మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మార్నింగ్ 3:30కి లేచిన తర్వాత ఇంట్లో పూజ అది ఎలా చేసుకుంటాను, పిల్లల క్యారేజ్లు ఇవన్నీ ఎలాగ కట్టుకుంటాను, మొత్తం అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా పెట్టట్లేదు. ఇంకా నన్ను చాలామంది, నేను కనబడేటప్పుడు చాలామంది అయితే అడుగుతున్నారనమాట. కాకపోతే చెప్పాను నేను చాలామందికి, కొంచెం ఇలాగా ఏవైనా పూజలు ఇవన్నీ ఉంటే నాకు కొంచెం దీనికోసం ఒక 2 గంటల నుంచి 3 గంటలు టైం స్పెండ్ చేయాలి అంటే నాకు మిగతా పనులు అయితే కొంచెం లేట్ అయిపోతాయండి. ఇంకా అదే కాకుండా కొన్ని అనుకోకుండా చాలా పనులు అయితే నాకు పడుతున్నాయి అన్నమాట. అవన్నీ నేను ముందు ముందు వీడియోల్లో మీతో తప్పకుండా నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు వ్లాగ్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను 3:30కి అయితే అలారం అయితే పెట్టుకుంటానండి. 3:30కి అలారం పెట్టుకున్న తర్వాత ఇంకా లేచిన తర్వాత కొన్ని పనులు అయితే ఉంటాయి కదండి. నేను రోజు ఈవినింగ్ దీపారాధన చేసుకుంటాను కదండి. చేసుకునేటప్పుడే తులసమ్మ దగ్గర నేను పసుపు నీళ్ళు వేసి అలికి ముగ్గు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ తులసమ్మ దగ్గర అయితే ఏం పెట్టుకోనండి. నైట్ నేను దీపారాధన చేసి పెట్టుకునేటప్పుడు అలికి ముగ్గు వేసుకునేదే. ఇంకా మార్నింగ్ ఆ దీపాలు కొండెక్కినవి అవి తీసేసి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటాను. ఇంకా లేవంగానే బెడ్రూమ్లు అవి ఏమీ నేను క్లీన్ చేసుకోవడాలు అవి చేసుకోను, కానీ హాలు ఇంకా వంటగది ఇంకా డైనింగ్ అయితే నేను తుడిచేసుకుంటానండి. దేవుడికి గది మాత్రం తుడిచి తడిగుడ్డ అయితే పెట్టుకుంటానన్నమాట. బయట మాత్రం గచ్చది తుడుచుకొని ఇంకా బయట రోడ్డు ఉంటుంది కదండి, అక్కడైతే నేను కల్లాపది వేసుకొని ముగ్గు అయితే వేసుకుంటానండి. ఇదంతా చేసుకోవడానికే నాకు ఒక్కొక్కసారి అయితే బేగా పని తేలిపోద్ది, కానీ ఒక్కోసారి ఒక 40 మినిట్స్ 50 మినిట్స్ అలా పడుతుంది. ఒక్కోసారి ఒక 30 మినిట్స్లో పని అయిపోద్దండి. మనం మనకి ఏదో మనం చేయాలి అన్నట్టుగా చేయడమే కానీ డస్ట్ కానీ ఏమీ ఉండదండి. ఎందుకంటే బంగారమ్మ సాయంత్రం రోజు తడిగుడ్లు అవన్నీ పెడుతుంది కదండి. కాకపోతే మనం మార్నింగ్ లేవంగానే ఇంక అది మనం పాసిల్లు కింద భావిస్తాం కాబట్టి అదంతా తుడుస్తాను. తులసమ్మ దగ్గర పెట్టుకునే ముగ్గు, అలాగే ద్వారబంధం దగ్గర పెట్టుకునే ముగ్గు, ఇవైతే నాకైతే ఏమీ మళ్ళీ మార్చాలి అని అయితే లేదు. అవంతా నేను ఈవినింగే చేసుకుంటాను కాబట్టి మార్నింగ్ ఆ పని అయితే ఉండదు. ఇంకా ముందైతే నేను తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటున్నానండి. మనం నదీ స్నానం చేస్తే మంచిదని చెప్తారు, కానీ మనకి దగ్గరలో నదులు అవన్నీ ఉంటే మనం నిజంగా అదృష్టవంతులమేనండి. కాకపోతే రోజు వెళ్ళి చేయకపోయినా ఒక్క వారంలో ఒక్కరోజైనా చేసుకుందుము, కానీ మనకు దగ్గరలో నదులు లేవు కాబట్టి నేను నదీ స్నానం చేయలేని వాళ్ళు ఒక అంటే మంత్రం అనేసి అనే కాదండి, ఒక శ్లోకాన్ని అయితే చదువుకొని పూజ చేసుకుంటే మనం నిజంగా నదిలోని స్నానం చేస్తున్నట్టుగా భావించుకొని చేసుకోవచ్చు అని చెప్పానండి. మనం బకెట్తో నీళ్ళు పట్టుకున్న తర్వాత ఆ నీళ్ళని 2 నుంచి 3 సార్లు చేతితో కదుపుతూ మనం శ్లోకాన్ని అయితే చెప్పుకుంటూ స్నానం చేసుకున్నాం అనుకోండి, మనం నదిలో స్నానం చేసినంత ఫలితం అనమాట. నేను ఆ మంత్రాన్ని అయితే నిన్నైతే నేను ఒక షార్ట్ వీడియో పెట్టానండి. ఆ షార్ట్ వీడియో మాత్రం తప్పకుండా సెట్ చేసి చూడండి. అందుకే నేను ఇందులోనైతే చెప్పట్లేదు. ఇంకా స్నానం చేసుకున్న తర్వాత బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకోవడం అన్నీ అయిపోయాయి కదండి. ఇంక ఇప్పుడు తులసమ్మ దగ్గర దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఒక 3:30కి లెగిస్తే 4:30 కల్లా తులసమ్మ దగ్గర దీపారాధన కంప్లీట్ అయిపోద్ది అనమాట. నేను ముందు ఇంట్లోని ఉప్పు దీపం ఉంటుంది కదండి, ఇంకా అది వెలిగించుకున్న తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని అప్పుడు వచ్చి సింహాద్రప్పన్న దగ్గర ఇంకా దీపాన్ని అదంతా పెట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ మార్నింగే మనము ఇలా బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేసుకుంటే మాత్రం అండి, మనము మార్నింగ్ నార్మల్గా నేను 5కే లెగుస్తాను ఎప్పుడు, ఎందుకంటే పిల్లల క్యారేజీల కోసం. ఇప్పుడు ఒక 1 అవర్ ముందు అలా 1.5 అవర్ ముందు లెగడం అనమాట. కాకపోతే ఇలా లెగడం వల్ల పని అయితే మాత్రం చాలా బేగా అయిపోద్దండి. ఏంటో ఇంకా మా వీధిలో కూడా చాలా మంది అయితే లెగిసి చేస్తారండి కార్తీక మాసం చాలా ఇంట్రెస్ట్గా. ఇంకా మన వీధిలో ఎవరైనా చేస్తూ ఉంటే మనకు కూడా లెగిసి బేగా లెగాలి, దీపం పెట్టుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదండి. ఇంకా మొత్తం ఇదిగోండి దీపారాధనలు అన్నీ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా ఒక 4:45 అయ్యింది.
ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా పిల్లలకి క్యారేజ్లు మొత్తం అన్నీ స్టార్ట్ చేయాలన్నమాట. నేను ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే నేను ఇలాగే మొత్తం తెల్లవారు 4 గంటలకే లేచి మొత్తం పనులన్నీ చేసుకొని దీపారాధన అయితే చేస్తాను. ఇదిగోండి ఇంకా దీపం పెట్టడం మొత్తం అన్నీ అయిపోయి ఇప్పుడు పిల్లలకైతే క్యారేజీలు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు క్యారేజీలు వండడం అయితే స్టార్ట్ చేయాలి.
ఇంకా అంతకన్నా ముందు పిల్లలకి క్యారేజీలు మొదలు పెట్టడానికి ముందు చాలా టైం అయితే ఉంది కదండి. ఇంకా అందుకని చెప్పి నేను కొంచెం హాట్ వాటర్ అయితే మరగబెట్టుకొని మా ఆయన గారు నేను ఇద్దరుని కొంచెం హాట్ వాటర్ తాగిన తర్వాత నేను కంపల్సరిగా ఇలా తెల్లవారు కొంచెం బేగా లేచాను అని అంటే తప్పకుండా టీ అయితే తాగుతానండి. ఎందుకంటే కొంచెం తలనొప్పి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందులోకి నాకు ఇలాగ తలకు స్నానాలు చేస్తే మాత్రం కంపల్సరీగా జలుబు చేసినట్టు, తలనొప్పి వచ్చినట్టు, ఇంకా ఏవో చెవులు పోటుగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. అంటే అది నా ఫీలింగ్ అని నేనైతే అనుకుంటున్నాను. ముందైతే మా ఆయన గారికి నాకు ఇద్దరికి టీ ఒక పక్క పెట్టేస్తున్నానండి. ఇంకా అలాగే చిన్న పాపకి నేను ప్రోటీన్ పౌడర్ కలుపుతాను కదా, ఇంకా పాపకైతే నేను ప్రోటీన్ పౌడర్కి కూడా కొంచెం పాలు అయితే మరగబెట్టేస్తున్నాను అనమాట.
ఇంకా తెల్లవారిపోయాక లెగిస్తే మనకి చిలకలవి అరవడం వినిపించదు కానండి. ఇలా లెగిస్తే మాత్రం చిలకలవి చూడండి ఎంత బాగా అరుస్తున్నాయో, మరి మీకు వినిపిస్తుందో లేదో. ఇంకా ముందు రోజు తెచ్చుకున్న పాలు ప్యాకెట్‌లోని ఒక పాలు ప్యాకెట్ నేను ఎక్స్‌ట్రాగా ఉంచుతానండి. ఎందుకంటే అది నెక్స్ట్ డేకి మార్నింగ్ తిను ఏ టైంకి లేచినా తనకైతే టీ పెట్టడానికి రెడీగా ఉండాలన్నమాట. అందుకని పాలైతే కంపల్సరీగా ఉంటాయి. అయితే వీడియో చూసే వాళ్ళకైతే మాత్రం నేను ఒకటైతే చెప్తున్నానండి. ఎందుకంటే మన ఇంట్లో పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇలాంటివి ఏవైనా సరే ఖాళీ అవ్వకుండా చూసుకోండి. అంటే నిండుకుంది అని అంటారు కదా! అలా అవ్వకుండా చూసుకోండి. అవి ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టేనండి. మీరు మాత్రం వాటిని ఎప్పుడు ఖాళీ చేయడానికైతే ప్రయత్నించకండి. ఇంకా టీ వడకట్టిన తర్వాత పాలు ఆల్రెడీ పాపకు మరగబెట్టినవి ఉన్నాయి కదండీ! ఇంకా దాని మీద ఉండే మీగడ పాలైతే ఇలా టీ మీద వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బావుంటదండి. మీలో ఎంతమంది ఇలాగా టీ వడకట్టిన తర్వాత అంటే కొంచెం టీ మాత్రం స్ట్రాంగ్‌గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాతే పైన ఇలా మీగడ పాలు వేసుకుంటే టేస్ట్ బావుంటది. ఇంకా పిల్లల వరకు అయితే నేను ఈరోజు స్వీట్ కార్న్ బిర్యానీ అయితే చేశానండి. ఇంకా అలాగే బ్రెడ్‌లు నెయ్యి అయితే వేసి అయితే కాల్చి అయితే ఇచ్చాననమాట. ఇంకా స్ట్రిక్ట్‌గా అనేసి అంటేనండి కార్తీక మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి ఏమీ లేకుండా ఒక 15 రోజులైతే మాత్రం కంపల్సరిగా అంటే పౌర్ణమి వరకు తప్పకుండా అయితే వండుతానండి. ఇంకా అక్కడి నుంచి అయితే మాత్రం నేను నా దీపారాధన నేను కంటిన్యూ చేసుకుంటాను గానీ, ఇంకా పిల్లలకి, మా ఆయన గారాలకి మాత్రం ఇంకా అక్కడి నుంచి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అన్నీ వేసేస్తాను. ఇంకా తిను మాల వేసుకున్నప్పుడైతే మొత్తం 41 రోజులండి. కార్తీక మాసం అయిపోయినా సరే గూడా తిను మాల నుంచి అదే వెళ్ళి శబరిమల వెళ్ళి రిటర్న్ వచ్చే వరకు నాన్ వెజ్ అది ఏమీ లేకుండా వండేదాన్ని. కాకపోతే ఇంకిప్పుడు మాత్రం ఈళ్ళకో 15 రోజులంటేనే కష్టంగా ఉందనమాట. మాలేసుకుంటే ఇంక ఇంట్లో తప్పదు కదండీ! ఇంక నాకైతే మాత్రం ఇంక స్టార్టింగ్ స్టార్టింగే జలుబది గూడా చేసేసిందనమాట. పిల్లల వరకు నేను క్యారేజ్‌లు అవన్నీ కట్టి పంపించేసిన తర్వాత, ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నంకైతే నేను వంటయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా రైతు బజార్‌కి వెళ్ళి కాయగూరలు అవన్నీ తెచ్చుకున్నాం కదా! మా ఆయన గారికి మాత్రం ఇంకా ఎప్పుడైనా కాయగూరలు అని నేను అన్నాననుకోండి, నేనేమో దేవుడికి సంబంధించినవన్నీ కొనడానికి రైతు బజార్‌కి ఎళ్ళంగానే అంటే పళ్ళు, కాయలు, పువ్వులు, చెరుకు ముక్కలు ఇవన్నీ కొనుక్కోవడానికి నేను, తినకేమో కాయగూరలు అలాగే వెళ్ళామనమాట. అంటే ఇద్దరం రెండు వైపులు వెళ్ళిపోయామనుకోండి బేగా పనైపోద్దని వెళ్తే. ఫస్ట్ స్టార్టింగే మా ఆయన గారు కాయగూరలంటే ఫస్ట్ ఏం కొంటారు తెలుసా? ఎప్పుడు బీరకాయలు లేదంటే చిక్కుడుకాయలుంటాయి కదండీ! దేవుడి చిక్కుడులు అంటారు కదా! మనం రథం చేసేటప్పుడు వాడతాం కదండీ అవి. ఈ రెండే ముందు కొనుక్కుంటారనమాట. తనకు బాగా ఇష్టం. నేనింకా బీరకాయి శనగపప్పు వేసైతే వండానండి. చేదైతే చూసుకొని కంపల్సరీగా వండుకోవాలి. లేకపోతే మాత్రం కూర చేదొచ్చేస్తది కదండీ! ఇంకా అందుకని చేదైతే చూసి వండుతున్నాను. రసం అయితే పెట్టానండి. ఇంక ఈ తొక్కుంది కదండీ! ఇది పచ్చడి చేసుకుంటే బావుంటది.
నువ్వులు అవి వేసి చేసుకుంటే. ఇదిగోండి వంట అయితే అయిపోయిందండి. మా ఆయన గారికి అన్నీ రెడీగా ఇక్కడైతే పెట్టాను అనమాట. ఇదిగో చూడండి రైసు, ఇంకా రసము, ఇంకా బీరకాయ శనగపప్పు కర్రీ కూడా చేశానండి. ఇంక ఈ కూర అంటే మా ఆయన గారికి చాలా ఇష్టం అండి. బీరకాయ శనగపప్పు కూర అంటే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కూడా ఇష్టమే, కాకపోతే మామూలు చెప్తున్నాను. ఈలోపు నా వంట ఇదంతా అయ్యేటప్పటికి నిన్న నాకు ఉసిరికాయలు ఎందుకో అంత బాగున్నట్టు అనిపించలేదు. అందుకని ఉసిరికాయలు తెమ్మనమన్నాను. ఇంకా అలాగే దేవుడికి పెట్టడానికి ఇలాగ కమలాపళ్ళు, ఇంకా అలాగే చామంతి పూలు ఇవన్నీ తగరపల్సి వెళ్ళారండి, అక్కడ నుండి తెచ్చారు. ఇవి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టడానికైతే నేను కిస్మిస్లు కాకుండా ఇలా ఖర్జూరం తెమ్మన్నాను. ఈలో బంగారం వచ్చి ఇదిగోండి గిన్నెలు అవన్నీ తోమేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇదిగోండి మళ్ళీ నేను తులసమ్మ దగ్గర ముగ్గు అయితే సాయంత్రం మార్చుకుంటానని చెప్పాను కదండి. ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి తులసమ్మ దగ్గర ఉన్న ముగ్గునైతే వాటర్ వేసి కొంచెం అంతా అలికినట్టుగా అలికి మళ్ళీ పసుపు అది వేసి అలికిన తర్వాత ఇలాగ నేను దీపారాధన అయితే సాయంత్రం చేసుకుంటాను అనమాట. నేను ఈ కార్తీక మాసం నెల రోజులు నైట్ అయితే రైస్ అయితే ఏమీ తినండి, టిఫినే తింటాను. అంటే ఒక పూట భోజనం చేస్తాను, సోమవారం మాత్రం ఉపవాసం ఉంటానండి. నాకు మరి ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా ద్వారబంధం దగ్గర పెట్టుకునే దీపం పెడుతున్నానండి. నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ద్వారబంధం దగ్గర అదే దీపం పెట్టేటప్పుడు పువ్వు పెట్టమని చాలామంది చెప్పారండి. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి తమలపాకు వేసి పువ్వులు కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ ద్వారబంధం దగ్గర పెట్టుకోవడం అన్నీ అయిపోయి ఇదిగోండి ఇంక ఈ బయటను కూడా పెట్టడం అయిపోయింది అనమాట. ఈరోజు మార్నింగ్ లేసేటప్పటికి ఇంక పని ఎక్కువైపోతుందని చెప్పి మా వీధిలో అందరూ నైటే కడిగేసుకున్నారని చెప్పి నేను ఇంకా మా ఆయన గారు పిల్లలు ఇంకా భోజనం చేస్తున్నారండి. నేను ఇలా కార్తీక మాసం అయితే మాత్రం ఒక 7 o'clockకే అలాగే ఏదో ఒక టిఫిన్ చేసుకొని తినేస్తానమాట. ఇంకా నేను ఖాళీగా ఉన్నానని చెప్పి బయటనైతే ఇదిగోండి నైట్ పడుకునేటప్పుడే గచ్చులైతే కడిగి ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. తెల్లవారికి వర్షం పడలేదనుకోండి ఇంకా పర్వాలేదు, లేదు అంటే మాత్రం తెల్లవారు మళ్ళీ కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి అంతా కడిగాను నేను. ఇది చేసేటప్పటికి మా వీధిలో వాళ్ళైతే మ్యాక్సిమం అందరూ పడుకుని పోయారు. ఎందుకంటే అందరూ కార్తీక మాసాలు చేస్తున్నారండి, బేగా లెగుస్తున్నారు. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ఇలాగ ఇంకా క్లీనింగ్లు, పూజలు, ఇంట్లో పనులు ఇలా ఉంటాయండి మా ఇంట్లో. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. ఆ హైప్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? బాయ్.